హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా కడపలో నిర్వహించేటువంటి ఈరోజు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగంలో గట్టి ప్రదర్శన కొనసాగిస్తున్నటువంటి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందండి. యాంకర్ సుబ్బారెడ్డి గారి గిత్తలండి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు. ఈ గిత్తలు కూడా మంచి ప్రదర్శన కనబడుతున్నాయండి. న్యూ కేటగిరీలో ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రదర్శన కనబడుతున్నటువంటి గిత్తలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ గిత్తలకు రథసారథిగా మూల్య ప్రతాప్ రెడ్డి గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. రథసారథిగా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి రథసారథి, సీనియర్ మోస్ట్ డ్రైవర్ మూల్య ప్రతాప్ రెడ్డి గారండి. గిత్తలకు సారథ్యం వహించేవారు.